ప్రజాపాలనలో భాగంగా ప్రతి డివిజన్లో చరిత్రలో ఎన్నడూ కూడా పెట్టనన్ని డబ్బులు కాంట్రాక్టర్ల ఈ ఫండ్స్ క్లియర్ చేసుకుంటూ వాళ్ళకి అప్పు లేకుండా క్లియర్ చేసుకుంటూ ఒక భాగం అయితే, ప్రతి డివిజన్లలో రోడ్ల మీద, డ్రైనేజీల మీద, ప్రజలకున్న సమస్యల మీద చిత్తశుద్ధితోటి ఇలా ఉదాహరణకు 4వ డివిజన్లనే 4.5 కోట్ల రూపాయలు మేము కేటాయించడం జరిగింది. 4.5 కోట్లు, 1.5 కోటి కూడా నుంచి కానివ్వండి, 3 కోట్లు కార్పొరేషన్ నుంచి మేయర్ గారు గుండు సుధారాణి గారు కానివ్వండి, కూడా నుంచి ఇనియాల వెంకటరామరెడ్డి గారు కానివ్వండి, అందరం కలిసి ఒక టీం వర్క్గా 4.5 కోట్లు అంటే నిన్న మొన్న చూసిన ఒక రెండిట్లల్లా ఏది మాకు కేటాయించట్లేదు అని కొందరు ఒకరిద్దరు అనటం, ఎక్కడ కూడా మేము కేటాయించకపోవడం క్వశ్చనే లేదు. 4.5 కోట్లు సాక్షాత్ మీ ముందే పెడుతున్నా, ఏ రోడ్డుకి ఎంత ఇచ్చినో లెక్క చెప్తా, అంత క్లియర్గా మేము పెట్టడం జరిగింది. మాకు పార్టీలతో సంబంధం లేదు, మాకు ప్రజలు అన్ని డివిజన్లకి వెళ్ళి ఓట్లేసారు, మమ్మల్ని నమ్ముకొని గెలిపించారు. గతంలో అదే కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు నలుగురుండే, ఆ నలుగురికి 50-50 లక్షల కంటే ఎక్కువ కేటాయించలేకపోయినరు. ఆడ ఉన్న కార్పొరేటర్ల మీద కోపం చూసిన కానీ ఆడ ఉన్న ప్రజల మీద ప్రేమ మాత్రం చూపలేకపోయినారు. మేము అది ఎక్కడ కూడా లేకుండా ఇవాళ ఇక్కడ ఉదాహరణకు ఈ డివిజన్లో టీఆర్ఎస్ కార్పొరేటర్ అశోక్ గారు అయినా కానీ మేము అశోక్ గారా ఇంకా టీఆర్ఎస్ పార్టీయా బీజేపీయా ఇంకేదైనా చూడలే. ఒక అశోక్ గారి దగ్గరనే కాదు, చెన్నమధు దగ్గర కానివ్వండి, స్వాతి కార్పొరేటర్ బీజేపీ గారు కానివ్వండి, ఇంకో బీజేపీ కార్పొరేటర్ వసంత గారి దగ్గర కానివ్వండి, చాలామంది దగ్గర మేము కేటాయించిన నిధులు ఎన్నడూ కేటాయించకుండా అన్ని కేటాయిస్తే, మొన్న బైకాట్ చేస్తే కూడా కార్పొరేషన్లో దాంట్లో బైకాట్ చేస్తే కూడా అందరు లేకపోయారు, 5-6 పోయింది తప్ప మిగతా ఎవరు లేవలే, సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. ఆ 5-6 కూడా రాజకీయ స్వార్థం గురించి పోయింది తప్ప దీని మీద కాదు, ప్రేమతోటి కాదు. మేము డబ్బులు కేటాయించలేదు అంటే చూపిస్తా, ప్రతి డివిజన్లో ఎక్కడ పెడతారు చర్చకు రాండి. నేను ప్రతి డివిజన్లో ఎన్నెన్ని పెట్టినా, ఏమేమి తెచ్చినా, నేను ఎమ్మెల్యే అయిన 18 నెలల్లో ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చినా, మీరు 10 ఏళ్లలో ఎన్ని తెచ్చిండ్రు అనేది ప్రజల సమక్షంలో కూర్చుందామంటే నేను సిద్ధంగా ఉన్నా. భద్రకాళి అమ్మవారి చెరువు గురించి మాట్లాడాను, నిన్నగాక మొన్న లైబ్రరీ చైర్మన్ అజీజ్ ఖాన్ మాట్లాడితే కూడా వారి మీద మాట్లాడినరు. వారు మాట్లాడిన ఎన్ని మాటలు మాట్లాడినా వాటి మీద కూడా కొన్ని రాజకీయ విలువలతోటి కూడిన రాజకీయాలు చేయాలి తప్ప, ఎంతసేపు యూనివర్సిటీలో స్కూల్ తీసుకొస్తే దాని మీద కూడా అడ్డు అంకులు. అది ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉపయోగపడేది, దాన్ని అడ్డుపడతారు. భద్రకాళి అమ్మవారి చెరువు మీద చర్చ కన్నా రమ్మనండి, కానీ ఈ చిన్న చిన్న బ్యాచ్లను పట్టుకొని రావటం కాదు. ఎవరైతే కేటీఆర్ని రమ్మను, చర్చ పెడదాం. రాష్ట్రం నుంచి ఏం తెచ్చిండ్రు, మేము జిల్లా నుంచి మేము ఏమి పెట్టినాం, 18 నెలల్లో ఏమి పెట్టినాం, దాని మీద అవకతవకలు జరిగినాయి, 3 ఎకరాలు కబ్జా పెడతాను. ఈ గడపల బాణాలు ఎందుకురా నాయన? మీరు ఏదైనా ఉంటే ఓపెన్ డెబిట్ రండి, ఓ స్థాయి తగ్గట్టు రండి. ఏది తాడు లేదు బొంగరం లేని వాళ్ళు వచ్చి మాట్లాడుతా అంటే అది కుదరదు. ఓ స్థాయి వాళ్ళు రండి. ఎవరు ఇప్పుడు ఆయన పెద్ద మనిషి స్పీకర్, మాజీ స్పీకర్ గారు ఉన్నారు కదా, మసంచారి గారు, వారిని కానీ మాజీ శాసనసభ్యులు కానీ వాళ్ళు అక్కడికి రండి, అమ్మవారి గుడి దగ్గర పోదాం. ఆ గుడి దగ్గర దండం పెట్టుకొని ఆడ కూర్చొని ఎక్కడ ఏం చేసిండ్రో ఎవరేం చేసిండ్రో అక్కడ చెప్పుదాం, అది బాగుంటుంది. కానీ ఎంతసేపు మీరు చెయ్యలేక చేసేవాళ్ళని ఇలా బాధ అనిపిస్తున్నది ఏంటంటే, ఒక్కొక్క డివిజన్కు 2 కోట్లకు తగ్గకుండా మీద 4.5 కోట్లు 5 కోట్లు అట్లా పెట్టుకుంటా మేము పోతుంటే మీరు సమర్థించకున్నా పర్వాలేదు, విమర్శించకండి దయచేసి. మీ తీరుగా మేము ఎలక్షన్ల ముందు కానీ ఇంకేదైనా, ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయి మనకి, ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దీన్ని దాటేసుకుంటూ రావచ్చు, ఎలక్షన్ల వరకు గుంజుకొచ్చి ఎలక్షన్లప్పుడు కొబ్బరికాయలు కొట్టి మీ దగ్గర మెప్పు పొందొచ్చు. మాకు ఏమి లేకున్నా ఇవాళ మేము కొడుతున్నాం, రోజు 2 డివిజన్లు పెట్టుకొని తిరుగుతున్నాం మేము గెలిచిన తెల్లారికెళ్ళి కూడా. అది మా కమిట్మెంట్. అది మీదేమున్నది, ఓ కమిట్మెంట్ లేదు, పాడలేదు, ఏది లేదు, దరిద్రాన్ని ఎత్తులో పెట్టుకొని తిరిగినట్టు ఇక దేశ వాగ్దానాలు చేసుకుంటా ఆ శిలాఫలకాలకు పరిమితమైన తప్ప మీరు ఎక్కడ చేసిన దాఖలు లేవు. అది ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళు ఏదో చెప్పినంత మాత్రం ఏదో ఒరిగిపోతుంది అనేది కాదు అక్కడ. దానిని మేము ఇంకోటి కూడా చెప్తున్నాం, అన్నీ ఒక్కసారే కావాలంటే కూడా మేమే భగవంతులము ఇంకేదో ఇట్లా అనగా తెల్లారటకు అయిపోయటానికి కమిట్మెంట్ ప్రకారము అన్నీ కంప్లీట్ చేస్తాము. కానీ ఇంకా కొంచెం సమయం నిధులకు పడితే కూడా ఉన్నది కాబట్టి, ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా కూర్చొని చర్చించుకొని, ఏ పార్టీ అయినా అందరితో సమావేశం ఏర్పాటు చేసుకొని చర్చించుకొని ఏ రూళ్ళలో పోవాలి, ఎక్కడ పోవాలి, ఏమేం చేయాలి, అత్యవసరంగా ఏమున్నాయి, ఏబీసీ కేటగిరీ తీసుకోవాలి, అత్యవసరంగా ఏమున్నాయి, నీళ్ళలో మునిగి పోయి బంగ్లాల మీద అంటున్నారు కొన్ని సందర్భాలు. ఇప్పుడు ఉన్నదా ఈ వర్షాకాలంలో చూడండి, ఎక్కడన్నా మునిగి బంగ్లాల మీద అంటున్నారా? మేము కదా 10 ఏళ్ళకెళ్ళి బిర్యానీ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు డీసీఎంలలో పట్టుకపోయి మేము వాడు పెట్టుకొని బంగ్లాల మీద పంటే తాళ్ళు కట్టుకొని పోయి ఇచ్చొచ్చిన సందర్భాలు చూసినాం. ఇప్పుడు ఎక్కడన్నా ఉన్నది హన్మకొండలా? మీ మీడియా సోదరులే అంటున్నారు మమ్మల్ని కొందరు. ఏమన్నారంటే, మేము ఇదివరకు అక్కడికి వెళ్ళి మమ్మల్ని వానలు పడుతున్నాయి మునుగుతున్నాయి అంటే మేము ఇక్కడ ఎక్కడో అక్కడ నీళ్ళలో ఉండి లైవ్ ఇచ్చేది, ఇప్పుడు ఇక్కడ ఎక్కడ నీళ్లు లేక పెట్టకు మేము ఏటూరు నాగారం మహబూబాద్ కూడా అవుతుంది అంటారు. అంటే అది వ్యత్యాసం గమనించండి. ఎక్కడ కూడా మేము నిర్లక్ష్యం చేయలేదు. పార్టీలకు అతీతంగా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామంటే అందరికీ ఇస్తున్నాం. నువ్వు ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం ఎక్కడ అడగం మేము.
అందులో వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో తెచ్చిన నిధులు నేను రిలీజ్ చేస్తా బ్యాలెన్స్ షీట్ కూడా ఓ రోజు. ఏ డివిజన్కి ఎన్ని ఇచ్చినావు, ఎన్ని నిధులు హన్మకొండకు వచ్చినాయి, నీ 10 నెలలు ఎన్ని తెచ్చినావు, 18 నెలల నేనేం తెచ్చినా, అది ఓపెన్ చర్చ పెడతా, నేను విత్ ఆధారాలతో వస్తా. అది కూర్చోవాలి. కానీ ఘాట్లో బాణాలేసి ప్రజలను ఇంకా మభ్యపెట్టి ఇంకా ఏమనంటే ఇవన్నీ తప్పులు చేస్తారు, ఏమైనా గట్టిగా అన్నాడు జై తెలంగాణ అంటాడు అని మాఫ్.